శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. స్త్రీలకు అన్ని రంగాలలో పురుషునితో సమానమైన హక్కులు కల్పించినటువంటి మొదటి మత గురువు గౌతమ బుద్ధుడు. స్త్రీలు అత్తవారింటిలో ప్రవేశించినప్పుడు భర్త అంతరంగికాన్ని, ప్రవర్తనను అర్థం చేసుకున్నట్టయితే స్నేహపూరిత వాతావరణంతో ఇంటివారినందరినీ ఆదరించాలని తెలియజేశారు. మానవ చరిత్రలో అత్యంత ప్రేమాస్పదులైనటువంటి ప్రముఖులలో అగ్రశ్రేణికి చెందినటువంటి కొద్ది మందిలో గౌతమ బుద్ధుల వారొకరు. ఆయన స్త్రీల పట్ల ఆయనకున్న వైఖరి ఏమిటో ఆయన స్త్రీని గౌరవిస్తూ కల్పించినటువంటి అవకాశాలే నిదర్శనం. ఆయనకు స్త్రీల పట్ల సదాభిప్రాయం ఉంది. అందుకే స్త్రీల అభివృద్ధికి కృషి చేశాడు. గౌతమ బుద్ధుడు వైదిక మతాన్ని వ్యతిరేకించలేదు, కానీ వైదిక మత క్రతువులను వ్యతిరేకించినటువంటి హేతువాది, ఒక సంస్కర్త. స్త్రీలకు స్వాతంత్రం ఇవ్వాలని మొదట గుర్తించి చెప్పినటువంటి వారు ఆయననే. ఆయన స్త్రీలంటే అత్యంత గౌరవంగా చూసేవారు. ఆనాడు కొన్ని మతాలు స్త్రీలు వేదపఠనము చేస్తే, క్రతువులు చేస్తే వాళ్ళ నాలుకను కోసివేసేవారట. ఎంత దారుణం! దాన్ని వ్యతిరేకించారు ఆయన. ఒకనాడు పురుషునితో సమానంగా స్త్రీలను ప్రార్థనా స్థలాలకు కార్యనిర్వహణ చేయడానికి అనుమతించేవారు కాదు. దాన్ని వ్యతిరేకించి స్త్రీలు పురుషుని కంటే దేంట్లో తీసిపోరని, స్త్రీలను అలంకార వస్తువుగా గృహానికి పరిమితం చేయడము తగదన్నాడు. ఆనాడు ఈనాడు కూడా ఒక వంశాన్ని నిలబెట్టడానికి, కర్మకాండలు చేయడానికి పురుషుడు అవసరమని భావించడం వల్ల పురుష సంతానం కావాలని చెప్పి స్త్రీలను అనేక కష్టాలకు గురి చేస్తున్నటువంటి సంఘటనలు ఆనాడు ఈనాడు చూస్తూ ఉన్నాం. పురుషుడే కర్మకాండ నిర్వహిస్తే తండ్రికి తాతకు ఆత్మశాంతి కలుగుతుందనే మూఢనమ్మకాన్ని ఖండించాడు. ఒక స్త్రీ స్వర్గానికి చేరాలనంటే ఆమె చేసిన మంచి పనులు సరిపోవని, భర్తకు ఎదురు తిరిగి ప్రశ్నించకుండా వినయ విధేయతలతో ఉంటేనే స్వర్గం లభిస్తుందనే మూఢనమ్మకాన్ని తోసిపుచ్చాడు. ఆధ్యాత్మిక రంగంలో పురుషునితో సమానంగా స్త్రీకి అన్ని అవకాశాలు కలిగించిన మొదటి మత గురువు గౌతమ బుద్ధుడు. ఆయన స్త్రీ శక్తి యొక్క సామర్థ్యాన్ని గుర్తించి స్త్రీలు అన్ని మార్గాలలో అభివృద్ధి సాధించడానికి సుగమమైన మార్గాన్ని చూపినటువంటి మహానుభావుడు. పెళ్లి చేసుకున్న స్త్రీ పెళ్లి అనంతరము పడే కష్టాలను దూరం చేయడానికి ముందు చూపుతో కొన్ని జాగ్రత్తలను పెళ్ళైన స్త్రీలకు తెలియజేశాడు.
స్త్రీలు వారి అత్తమామలను, బావలను, బావమరుదులను తమవారి వలె గౌరవభావంతో చూడాలని సలహా ఇచ్చారు. భర్త వైపు బంధువులు, స్నేహితులు తమ వైపు బంధువులు, స్నేహితుల్లాగా సమానంగా చూడమన్నారు. అలా చూసినప్పుడే అత్తగారింట స్నేహపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందని గట్టిగా చెప్పాడు. భర్త అంతరంగాన్ని తెలుసుకుని అన్ని విషయాలలో సహాయ సహకారాలు అందించాలన్నాడు. పనివారి పట్ల దయతో భర్త సంపాదన పరిరక్షణ, ఆదాయ వ్యయాలలో జాగరూకతతో ఉన్నట్లయితే కుటుంబం ఆర్థిక పరంగా ముందుకు సాగుతుందని సలహా ఇచ్చాడు. కుటుంబంలో శాంతి సామరస్యము ఆడవారి వల్లే సాధ్యమని చెప్పాడు. ఒక స్త్రీ భర్త గురించి ఏనాడు చెడుగా ఆలోచించకూడదని, క్రూరత్వము ఆధిపత్యము తగదని, ఉన్నదాంట్లో గౌరవంగా జీవించాలని, అసూయను దరిదాపుల్లోకి రానీయకూడదని, తమ సంతానాన్ని ప్రేమతో పోషించాలని సలహా ఇచ్చాడు. మారుతున్న కాలానికి అనుగుణంగా స్త్రీలు మారి గౌరవము పొందాలన్నారు. అవసరమైనప్పుడు భర్తకు ఒక స్నేహితుడుగా, సలహాదారుగా ఉండాలని తెలియజేశాడు. ఆనాటి స్త్రీల సామాజిక వైఖరిలో ఎంతో మార్పు తీసుకొచ్చాడు. తండ్రి చనిపోయిన తర్వాత కొడుకు కర్మకాండలు చేయడం వల్ల స్వర్గానికి వెళ్తాడనేటటువంటి భావనను, కొడుకు అవసరాన్ని బౌద్ధ మతం సమ్మతించలేదు. ఆయన ఉద్దేశంలో కర్మ సిద్ధాంతంలో పనుల వల్ల వచ్చే ఫలితాలకు వారే బాధ్యులన్నాడు. బుద్ధుడు మగ శిశువు పుట్టడానికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. ఒకనాడు కోసల దేశరాజు బుద్ధుని దగ్గర ఉన్నాడట. అంతలోనే కోసలరాజుకు ఆడశిశువు జన్మించిందనే వార్త చెవినబడగానే కోసలరాజు కొడుకు పుడతాడనే భావనలో చింతాక్రాంతుడయ్యాడట. అది చూసినటువంటి గౌతమ బుద్ధుడు ఆడశిశువుకు జన్మనిచ్చినటువంటి రాణికి శుభాకాంక్షలు చెప్పమని కోసలరాజుతో అన్నాడట. దీన్ని బట్టి గౌతమ బుద్ధుడు స్త్రీలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చాడు. ఆయన భిక్కుని సంఘంలోకి స్త్రీలను అనుమతించాడు. స్త్రీలు సన్యాసము తీసుకొని సాంస్కృతిక, సామాజిక సేవ, ప్రజాసేవలో పాల్గొనే అవకాశము గౌతమ బుద్ధుడు వాళ్ళకు కల్పించాడు. బిక్కు సంఘంలో సుఖ, పటకార, ఖేమ, దమ్మదిన్న, మహాప్రజాపతి పేరుగల స్త్రీలు ముఖ్యమైన వారై బౌద్ధ మతాన్ని ప్రచారం చేసి పేరు పొందారు. సమాజంలో స్త్రీ యొక్క హోదాను బౌద్ధ మతం పెంచింది. స్త్రీలు శారీరకంగా బలహీనులైన మానసికంగా పురుషులకేమి తీసిపోరని స్త్రీలకు గౌతమ బుద్ధుడిచ్చిన అవకాశాల ద్వారా అర్థమవుతుంది. అది ఈనాడు అక్షర సత్యం. స్త్రీలు అన్ని రంగాలలో తమ ప్రావీణ్యాన్ని చూపి పురుషుల కంటే మిన్నగా తమ నైపుణ్య ప్రదర్శనతో గౌరవంగా చలామణి అవుతున్నారని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.